మా లెక్క ప్రకారం, మేము చేస్తున్న సర్వేలు స్టడీల ప్రకారం దళితులలో కూడా పెద్ద మెజారిటీ బీజేపీకి వస్తున్నది.
అదే అన్న,
మీ ఆశీర్వాదం కూడా ఉండాలి నరేంద్ర మోడీ గారికి.
మీ సుఖం మా మీద ఉండాలన్న.
మా మాకు లేకపోతే మా ఉద్యోగాలు పోతున్నాయా. మేము యాక్టివ్గా పని చేయకపోతే కటింగ్లు అయిపోతున్నాయి టికెట్లు గికెట్లు అన్నీ. ఇవన్నీ అవినీతి పోవాలంటే అప్కి బార్ చార్ సో పార్ రావాలి. మళ్ళా ఇది ఏ రాజకీయాలు లేవు, ఏం లేవు, ఇదంతా ఒకటే కుటుంబం, మనదంతా మోడీ కుటుంబం. ఇట్లుంటేనే ఒక కుటుంబ వ్యవస్థ లెక్కుంటే ఈ అవినీతులు గివినీతులు అన్నీ పోయేసి పట్టించుకునేటోడు మనకు దొరికిండు ప్రధానమంత్రి. మనం ఆయనని ఇంకా బలపరచాలి. ఇది భలే క్వశ్చన్ అడిగినావు. ఇట్లా ఏదో పని చే బెదిరించినట్టు బెదిరిస్తుండ్రు, కొంచెం కట్టించుకుంటుండ్రు, మస్తు పైసలు వేసుకపోతుండ్రు, మళ్ళీ అదే వదిలేసారు కథ. ఇప్పుడు మీడియా మిత్రులు మీరు అందరూ పొద్దుటి నుంచి ఉన్నారు ఇక్కడ. ఎట్లయితే ఇవాళ మనం ఈ కార్యక్రమం మొదలు పెట్టుకున్నాము, మనదంతా మోడీ కుటుంబం. చిన్న చిన్న సమస్యల కాడికెళ్ళి అంతా ఏమి పెద్ద సమస్యల దాకా సమాజంలో ఒక చర్చా కార్యక్రమం లాగా, Chai Pe Charcha లాగా కార్యక్రమం మొదలు పెట్టుకున్నాం. ఇందులో పసుపు, వరి, కూరగాయల మీద ఏమేమి ఇబ్బందులు ఉన్నాయి ఇవన్నీ కూడా మీరు విన్నారు. ఫైనల్గా ఇప్పుడే మీ ముందరనే డిస్కషన్ అయింది. ఈ వేరే రాష్ట్రాల నుంచి వచ్చిన ముస్లింల ముఠా, వేరే రాష్ట్రాల నుంచి వచ్చిన ముస్లింల ముఠాలు, ఈ డ్రిప్ ఇరిగేషన్ పైపులు, రైల్వే లైన్లు, రైల్వే దగ్గర లైన్ల దగ్గర ఉన్న కేబుళ్ళు ఎత్తుకపోయి అక్కడ వాళ్ళ గోడౌన్లలో జమ చేస్తే పోలీసు వాళ్ళు పట్టుకున్నారని. సో ఇది ఇది కూడా విన్నారు. ఇదే కాంగ్రెస్ వాళ్ళు ఇటువంటి వాళ్ళకి, రోహింగ్యాలకి, బంగ్లాదేశ్కి వెళ్ళి వచ్చేటోళ్ళకి పౌరసత్వాలు ఇవ్వమంటున్నారు కాంగ్రెస్ వాళ్ళు. అందులో మా కాంగ్రెస్ అభ్యర్థి గారు ఆయన కెప్టెన్ లాగా వ్యవహారం చేస్తున్నాడు ఆ టీంకి, ఏ తుకుడే తుకుడే గ్యాంగ్కి కెప్టెన్ లాగా వ్యవహారం చేస్తున్నాడు. సో మీరే విన్నారు కదండి, ఇప్పుడు ప్రజలు చెప్తుంటే మీరే విన్నారు కదా. అంటే ఇటువంటి అన్నీ కూడా ఓటు బ్యాంకు రాజకీయాలకి మన ఇళ్ళల్లో అయితే దొంగతనాలు చేయించుకోలేం కదా, మన పొలాలలో ఇవన్నీ అరికట్టాలా. స్ట్రిక్ట్గా సిఏఏ ఇంప్లిమెంట్ కావాలా, ఎన్ఆర్సీ ఇంప్లిమెంట్ కావాలా. ఉత్తమ్ కుమార్ రెడ్డి ఏమో మేము ఇక్కడ కానీయము అంటాడు ఆయన. రాజ్యాంగంలో ఉన్నది పార్లమెంట్ పాస్ చేసిన బిల్లు ఇలా కానీయరు అంటాడు. ఇటువంటి దౌర్భాగ్యపు పరిస్థితుల్లో కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నది ఇక్కడ. అదే కాకుండా ఒక మంచి కార్యక్రమం ఇవాళ చేసినాము. చిన్న చిన్న సమస్యలు గ్రామాలలో వ్యవసాయానికి సంబంధించి, ఇతర సమస్యలు, ధరణికి సంబ రెవెన్యూకి సంబంధించి ఇవన్నీ కూడా దృష్టికి తీసుకొస్తా ఉన్నారు. కాబట్టి చాలా మంచిగా జరిగింది కార్యక్రమం, సక్సెస్ఫుల్గా జరుగుతుంది. ఈ కార్యక్రమం మేము ఇంకా కొనసాగిస్తాం. ఈ ఎలక్షన్ టైంలో కొన్ని తెలియని విషయాలు కూడా తెలుస్తూ ఉన్నాయి. Thank you.